ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తరువాత ఈ యొక్క కుంభరాశి జాతకులకి ఓర్పు సహనము చాలా అవసరం. చాలామందికి ఓర్పు సహనము పోతూ ఉంటుంది. ఆ ఇంకా ఎంతకాలం ఉండాలి, ఇంకా ఎంత చెయ్యాలి, ఎంత చేసినా సంతృప్తి పడరే అని నోరు జారి పెద్ద పెద్ద వాళ్ళని తమ నోటికి ఎంత మాట వస్తే అంత మాటతో మాట్లాడతారు. అది కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓర్పు సహనముతోనే ఈ యొక్క కుంభరాశి జాతకులు పౌర్ణమి తర్వాత గొప్ప విజయాలను పొందుతారు. ఓర్పుతో ఉండాలి. పోలీసుల దగ్గర కానీ న్యాయ వ్యవస్థలో కానీ ఓర్పు చాలా అవసరం. ముఖ్యంగా విదేశాలలో ఉన్నటువంటి కుంభరాశి జాతకులు దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. కొన్ని పరిష్కారాలు దొరుకుతాయి. ఆర్థికంగా కూడా దృఢంగా నిలదొక్కుకుంటారు. భగవతీ కటాక్షము కుంభరాశి వారికి ఉంది. తెలియకుండానే మీరు ఎప్పుడో చేసినటువంటి ఒక చిన్న పెట్టుబడి అధికమైనటువంటి లాభాన్ని మీకు తెచ్చిపెడుతుంది. అలాగే ధర్మం పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి జాతకులు పౌర్ణమి తరువాత. షేర్ మార్కెట్లో అలాగే బంగారం పైన మీరు పెట్టినటువంటి పెట్టుబడి మీకు చాలా లాభాన్ని చేకూర్చి తెచ్చిస్తుంది. ఆర్థికముగా పరిస్థితులు సంతృప్తిని కలిగిస్తాయి పౌర్ణమి తర్వాత కుంభరాశి జాతకులకి. ఈ యొక్క ఆర్థిక విషయాల యందు మీరు మిత్రుల యొక్క సలహాలని, అన్నదమ్ముల యొక్క సలహాలని, ముఖ్యంగా మీ తల్లిదండ్రుల యొక్క సలహాలని కూడా తీసుకుని అన్నీ కూడా జతచేర్చి మీకు నచ్చిన పనిని నచ్చిన విధంగా నచ్చిన సమయానికి నవ్వుతూ చేసినట్లయితే విజయము తప్పనిసరి. అలాగే ఎక్కడైతే కనుక భూ వివాదములో కుంభరాశి జాతకులు కోర్టు పట్ల, ప్రభుత్వం పట్ల చర్చతో ఉన్నారో వారు ఒక్కసారి సమయాన్ని పెట్టి వారిని కలిసి మీరు మాట్లాడినట్లయితే సమస్య ఇట్టే తీరిపోతుంది.
రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు, సెలబ్రిటీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత ప్రమాదములు ఉన్నాయి. మంచి గుర్తింపు ఉన్నప్పటికీ మీదే తప్పు అని అందరూ వేలెత్తి మిమ్మల్ని చూపించడము, మీ గురించి చర్చించడము మీ చెవిదాకా వస్తుంది. అహంకారాన్ని పక్కన పెడితే గనక పౌర్ణమి తర్వాత కుంభరాశి జాతకులు దిగ్విజయమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా ఏదైతే గనక మనకి ప్రాప్తి లేనటువంటి లక్ష్మి ఉన్నదో ఆ యొక్క లక్ష్మీ అమ్మవారు ప్రాప్తి చెందించి మనని స్థిరముగా చూస్తారు. గృహోపకరణాల మీద, ఖరీదైనటువంటి వస్తువుల మీద పెట్టుబడులని పెట్టడము, వాటిని కొనడము చూడవచ్చు. దృష్టి ప్రభావములో కుంభరాశి జాతకులు ఈ పౌర్ణమి తర్వాత చేరుకుంటారు. కొంత దృష్టి ప్రభావము చేత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క కుంభరాశి జాతకులు నవగ్రహ స్తోత్రాన్ని ఈ యొక్క నెల రోజులు వేడవకుండా ప్రతిరోజు పఠించటము, నాన్ వెజ్ మానేసి శాకాహార భోజనాన్ని చేయటము, గోవుకి గ్రాసాన్ని సమర్పణం చేయటం ద్వారా విజయమైనటువంటి అనుగ్రహాలను మీరు పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.